Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు 105వ కీర్తన 26, 27 వచనాల్లో నుంచి మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయుల యొక్క మొర్రను విన్నారు. ఇశ్రాయేలీలు వారి బానిసత్వంతో వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉండి వారు యెహోవాకు మొర్ర పెట్టినప్పుడు యెహోవా వారి యొక్క మొర్ర ఆయన విని దిగొచ్చారంట. సో వచ్చి వారి యొక్క సమస్యను పరిష్కరించడానికి దేవుడు ముందుగానే మోషేను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మోషేకు తోడుగా అహరోన్నిచ్చి ఆయన పంపించి ఉన్నారు. ఆయన ఎందుకు అక్కడికి ఆయన పంపించారు అంటే, ఆయన తన సేవకుడైన మోషేను తన ఏర్పరచుకుని అహరోనును పంపెను. వారు ఐగుప్తీయుల మధ్యను ఆయన సూచక క్రియలను హాము దేశములో మహత్కార్యములను జరిగించిరి. అంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, సమస్యల్లో మన ప్రార్థనకు జవాబిస్తాడు. మనల్ని పుట్టించడం దేవుడు ఒక ఉద్దేశముతో దేవుడు మనల్ని పుట్టిస్తూ ఉన్నారు. ఒక ఉద్దేశముతోనే ఒక చోటకు ఆయన పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే తన కార్యాలు వెల్లడి చేయడానికి, ఆయన యొక్క మహత్కార్యాలు ఆయన నామం పేరట జరిగించడానికి, ఆయన నామానికి మహిమ తేవడానికి, ఆ అన్య ప్రదేశములో దేవుడైన యెహోవా ఎటువంటి శక్తి కలిగిన వాడో వారు తెలుసుకునుటకు దేవుడు మోషేను అహరోనును యెహోవా అక్కడికి పంపించి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం చూస్తే ఒక ఉద్దేశముతోనే దేవుడు మిమ్మల్ని పుట్టించారు. తల్లి గర్భములో పిండముగా మీరు ఒక ఉద్దేశముతోనే ఆ గర్భములో ఎదిగారు, బయటకు వచ్చారు. ఒక ఉద్దేశముతోనే మిమ్మల్ని చదివించారు. ఒక ఉద్దేశముతోనే ఒక ప్రాంతానికి మిమ్మల్ని పంపించారు. మీరు ఒక ప్రాంతానికి వెళ్ళారు. మీరు ఉన్న చోట మీరు ఉండకుండా, మీరు పుట్టి పరిగిన ప్రదేశంలో మీరు ఉండకుండా వేరే ప్రాంతానికి మీరు వెళ్ళారు అంటే దేవుడు ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అక్కడికి పంపించి ఉన్నారు. ఏంటి ఉద్దేశం అంటే మీ ద్వారా దేవుడు తన్ను తాను మహింపరచుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీ ద్వారా మహత్కార్యాలు ఆయన జరిగించాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీ ద్వారా అక్కడున్న ప్రజలు దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావమును చూడ్డానికి దేవుడు మిమ్మల్ని అక్కడ వాడుకోవడానికే దేవుడు మిమ్మల్ని అక్కడికి పంపించారు. ఒక్కొక్కసారి మనల్ని అక్కడ పంపించినప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి. మనం అనుకుంటాం ఎందుకు ఇక్కడికి వచ్చాను, అన్ని బాధలే, అన్ని కష్టాలే అనుకుంటూ ఉంటాం. ఒకవేళ అవి మనకి కష్టాలుగానే ఉండొచ్చు, అవి మనకు ఇబ్బందికరంగానే అనిపించవచ్చు. కానీ దేవుడు అక్కడ మీ ద్వారా అక్కడ ఘనమైన కార్యాలు చేయడానికి ఆయన ఉద్దేశపడి ఉన్నాడు. కొంచెం మనం ఓర్చుకుంటే, కొంచెం మనం సహించగలిగితే దేవుడు తన మహిమను అక్కడ మీ ద్వారా చూపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మోషే అహరోనుకి ఎన్నో ఆటంకాలు ఎదురైనాయి. అంటే ఫరో ఎన్నో విషయాల్లో అక్కడ వారిని మరి బాధ పెడుతూ వచ్చి ఉన్నాడు. చాలా చాలా కష్టపెట్టి ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలను. వాళ్ళు అక్కడ దేవుడు వారిని ఎలాగ అడిగిన వెంటనే వారిని పంపించేలేదు. ఫరో హృదయము ఎప్పటికప్పుడు కఠినమవుతూ ఉండేది. సో ఎన్నో కఠినమైన పరిస్థితుల గుండా వాటిని ఎదుర్కొంటూ మోషే అహరోనులు గొప్ప విజయాలను అక్కడ సాధించి ఉన్నారు. సో మీ జీవితంలో కూడా దేవుడు ఒక ఉద్దేశంతో మిమ్మల్ని పుట్టించారు, ఒక ఉద్దేశంతో ఒక ప్రాంతానికి మీరు వెళ్ళారు, ఒక ఉద్దేశంతో దేవుని కార్యాలు అక్కడ జరగడానికి మిమ్మల్ని వాడుకోవడానికి ఆయన ఇష్టపడి మిమ్మల్ని అక్కడ పంపించారు. కాబట్టి అయ్యో నేను ఎందుకు వచ్చాను అని బాధపడకండి. దేవా, నీ కార్యాలు నా ద్వారా మీరేం జరిగించుకోవాలనుకుంటున్నారో మీరు జరిగించండి ప్రభువా అని చెప్పి ఆయనకు కంప్లీట్గా మనము లోబడిపోవాలి. మోషేని దేవుడు అంత బలంగా వాడుకోవడానికి, మోషే ఒకప్పుడు చాలా కోపిష్ఠుడే, కానీ ఆ కోపమంతా తగ్గిపోయేటట్టుగా దేవుడు చేశాడు. అరణ్యానికి పంపించాడు. అక్కడ సాత్వికాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. అందుకనే మోషే గురించి దేవుడని యెహోవా చెప్తూ ఉన్నప్పుడు అతడు సాత్వికుడు అని చెబుతూ నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడు, నమ్మకమైన వాడు అని చెప్తూ ఉన్నాడు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా మన పట్ల దేవుని యొక్క ఉద్దేశాలు ఏదైతే ఉందో అవి జరగడానికి మనం కంప్లీట్గా దేవునికి సరెండర్ అయిపోవాలి. దేవుని యొక్క చిత్తము మన జీవితంలో నెరవేర్చబడుటకు మనము ఆయనకు అంగీకారముగా, ఆయనకు సంపూర్ణ విధేయులుగా మనం ఉన్నప్పుడు దేవుడు తన కార్యాలు మన జీవితాల్లో ఆయన జరిగిస్తారు. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను బలపరచునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, శ్రమలో ఉన్న వారి యొక్క శ్రమలో వారు మొర్రపెట్టినప్పుడు మీరు వారి ప్రార్థన ఆలకించి నీ సేవకులను, మీ బిడ్డలను అక్కడికి మీరు పంపించారు. వారికున్న సమస్యల నుండి, బంధకాల నుండి మీరు వారిని విడిపించి ఉన్నారు. నాయన, మీ దాసుల ద్వారా ఎన్నో అద్భుతమైన మహత్తరమైన కార్యాలు మీరు జరిగించుకుని ఉన్నారు. ఈ రోజున నాయన అనేక ప్రాంతాలలో నీ బిడ్డలు మీరు పంపించారు, అక్కడికి వెళ్ళారు తండ్రి. నాయన వెళ్ళిన ప్రతి నీ బిడ్డలు వాళ్ళు ఉద్యోగం చేస్తూ నీకు నమ్మకంగా ఉండాలి, వారి సేవ కొరకు వెళ్ళి నీకు నమ్మకంగా ఉండాలి, వారు చదువుతూ నీకు నమ్మకంగా ఉండాలి. నాయన వారు ఏ పనిలో వారు ఉన్నప్పటికీ అక్కడ వారిని మీరు ఒక ప్రాంతానికి మీరు పంపించారు అంటే మీ చిత్తం ఏదో వారి పట్ల నెరవేర్చబడనై ఉన్నది. అక్కడ ఎవరో ప్రభువా శ్రమలో ఉన్న వారు మీకు మొర్ర పెట్టారు, వారి మొర్ర మీరు ఆలకించారు నాయన, వీరిని పంపించారు, వీరి ద్వారా అద్భుతాలు విడుదల అక్కడ మీరు జరిగిస్తూ ఉన్నారు. నాయన అక్కడ ఎవరికి రక్షణ అవసరమో, నాయన ఎవరికి మీ గైడెన్స్ అవసరమో ఆయా విధాలుగా నా తండ్రి ఒక చోట నుండి వేరే చోటకు వెళ్ళిన ప్రతి ఒక్కరి ద్వారా అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. అది ఒకవేళ జాబ్ పర్పస్లో వెళ్ళొచ్చు, నాయన ఒక స్టూడెంట్గా నా తండ్రి ఒక ప్రభువా నాయన ఏ విధంగా వారు వెళ్ళినప్పటికీ నా దేవా వారి ద్వారా మీ కార్యాలు మీరు జరిగించుకుంటూ ఉన్నందుకు మీ నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.